మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. జూన్ మాసానికి సంబంధించి రాశి ఫలాలు కొంచెం మనం లేట్గా చెప్పుకుంటున్నాం, ఎందుకంటే వెరీ ఇంపార్టెంట్ వీడియో ఈ సప్తగ్రహ దృష్టి వృశ్చిక రాశి మీద చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి అవి చేసుకుంటూ, సో కాబట్టి ఓవరాల్గా జూన్ మాసం మొత్తం కూడా ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. చాలామంది కామెంట్స్ గురువుగారు లాగా జూన్ మాసానికి సంబంధించి మాస ఫలితాలు అని. సో ఇక్కడ జూన్లో చూస్తే కనుక మనకి హనుమత్ జయంతి 1వ తారీఖు, మాస శివరాత్రి 5వ తారీఖు. సో రెండు మేజర్ ఈవెంట్స్ ఉన్నాయి. సో ఏదైతే చెప్పుకున్నామో సప్తగ్రహాల దృష్టి శని, కుజ, రవి, బుధ, గురు, శుక్ర, చంద్రుల యొక్క దృష్టితో కూడిన ఈ యొక్క సప్తగ్రహ దృష్టి 5, 6, 7 తారీఖుల్లో ఏర్పడడం వృశ్చిక రాశి మీద. సో 15వ తారీఖు వరకు కూడా దీని యొక్క ప్రభావం అంటాం. సో నెమ్మదిగా 13వ తారీఖు నుంచి నెమ్మదిగా మళ్ళీ శుక్రుడు, రవి, బుధ మిథునంలోకి రావటం. సో ఓవరాల్గా సో గ్రహ సంచారం అయితే ఈ విధంగా మనకి కుంభరాశిలో శని, అలాగే మీనంలో రాహువు, మేషం స్వక్షేత్రంలో కుజుడు, రవి, బుధ, గురు, శుక్రులు ఇక్కడ వృషభ రాశిలోను, తర్వాత రవి, శుక్ర, బుధులు మళ్ళీ 15వ తారీఖు నుంచి మిథున రాశిలో, కేతువు కన్యా రాశిలో సంచరిస్తున్నారు. సో ఈ విధమైన గోచారం ఫలితంగా మనకి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావం ఉండబోతుంది ఏంటి అనేది జూన్ మాసంలో మనం అన్ని రాశులకి సంబంధించి చెప్పుకుందాం. ధనురాశి వారికి సంబంధించి చూద్దాం. ధనురాశి వారికి జూన్ మాసంలో యోగిస్తున్న గ్రహాల విషయానికి వస్తే తృతీయంలో శని, అలాగే షష్టమంలో రవి, షష్టమంలో బుధుడు, అలాగే మూడు గ్రహాల యొక్క అనుకూలత ఈ రాశి వారికి ఏర్పడుతుంది. దశమంలో కేతువు కూడా కొంతవరకు వీళ్ళకి యోగిస్తూ ఉన్నారు. సో ఇలాగా 4 గ్రహాల వరకు అనుకూలంగా ఉన్నాయి. మనం ఆల్రెడీ ఈ రాశికి చెప్పుకున్నాం, సప్తగ్రహ దృష్టి ధనురాశి వారికి సంబంధించి వ్యయ స్థానం మీదే కేంద్రీకృతమై ఉందని. కాబట్టి జూన్ మాసంలో వీళ్ళకి చాలా వరకు కూడా ఖర్చులు అనేవి ఉన్న మాట వాస్తవంగా మనకు కనిపిస్తుంది. అది మరి ఎడ్యుకేషన్ అకాడమిక్ ఇయర్ మొదలవటం వల్ల సంతానానికి, పిల్లలకి సంబంధించి కావచ్చు. అలాగే ఇక్కడ చతుర్థ స్థానంలో తిరుపతి కూడా ఇక్కడ వ్యయ స్థానం మీద దృష్టి ఉండడం వల్ల అది ప్రాపర్టీస్ అండ్ గృహపరమైన విషయాల్లో కావచ్చు.
చాలా వరకు కూడా తృతీయాధిపతి దృష్టి కూడా వేస్తూ ఉండడం వల్ల మీ రిలేటివ్స్, సిబ్లింగ్స్ వల్ల కావచ్చు, ఏదైనా సరే డిఫరెంట్ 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 ఆఫ్ సైడ్స్ నుంచి ఇక్కడ ధనురాశి వారికి అనేది ఇక్కడ మెయిన్గా వృశ్చిక రాశి మీద ఇంపాక్ట్ అనేది ఎక్కువ అవుతుంది. కాబట్టి మొదటి 2 వారాలు కూడా take care about your expenses. So 12th house అనేది ఓన్లీ మనం నెగిటివ్ అనుకోవడానికి లేదు, ఇది హౌస్ ఆఫ్ స్పిరిచువలిజం. చక్కగా sub conscious mind, hidden knowledge, మీ యొక్క హిడెన్ నాలెడ్జ్ బయటపడే సమయం అని కూడా అనుకోవచ్చు. ఇది 12th house అనేది యాక్చువల్ హిడెన్ నాలెడ్జ్, మీకు కూడా తెలియని మీలో ఉన్న స్కిల్స్. సో 8th house అనేది సమ్ సడన్ సీక్రెట్, మీకు తెలిసిన నాలెడ్జ్ ఏదైతే అది సీక్రెట్ నాలెడ్జ్ని మీకు తెలిసింది. 12th house hidden knowledge, మీకు తెలియంది, మీలో దాగున్నది, అది ఈ టైంలో బయటపడవచ్చు, చెప్పలేం. అలాగే డొనేషన్స్, చారిటీస్, స్పిరిచువలిజం, మెడిటేషన్ ఇలాంటివన్నీ రాశికి ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి, దేవాలయాల దర్శనాలు అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తాయి ధనురాశి వారికి ఈ సమయంలో. ఇవి కాకుండా మీరు ఏవైనా సరే చెడు వ్యసనాలు, చెడ్డదారులు, ఇంకా అనవసరమైన లిటిగేటివ్ విషయాలు వాటి జోలికి పోతే అన్నెసరీగా ఖర్చులు కూడా అయ్యే ఆస్కారాలు ఉంటాయి. ఇక్కడ మెయిన్గా మనం చూసినప్పుడు మరి ఎక్స్పాన్షన్ ప్లానెట్ రాశ్యాధిపతి షష్టమ స్థానంలో ఉన్నాడు. ఏదైనా సరే వివాదాన్ని పెంచుకుంటే ఎంత దూరమైనా వెళ్ళే ఆస్కారం ఉంటుంది, పెంచుకుంటే అక్కడితోనే ఆగిపోయే ఆస్కారాలు ఉంటాయి. అంటే ఇక్కడ రవి, గురు, శుక్ర, బుధ ఇలా అందరూ 6th హౌస్లో ఉండటం వల్ల అంటే ఫీమేల్ పర్సనాలిటీస్ నుంచి ఇటు ఇక కుటుంబ సభ్యుల వర్గం నుంచి, ఇన్కేస్ ఫాదర్ హెల్త్కి సంబంధించి కావచ్చు, అటు కొన్ని కొన్ని సందర్భాల్లో వృత్తి ఉద్యోగాలకి సంబంధించిన విషయాల్లో, కెరీర్కి సంబంధించిన విషయాల్లో, ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో, సో ఇవన్నీ కూడా వీటిని బయటికి దాటుకు రావడం ప్రతిదీ మీకు ఒక శత్రువులా కనిపిస్తూ ఉంటుంది ఈ సమయంలో. సో ఇది కొంతవరకు ఈ మాసం ధనురాశి వారికి చాలా మెయిన్ మాసంగా మనం చెప్పుకోదగిన మాసం. ఎంతవరకు కామ్గా ఉంటే అంత మెంటల్ పీస్ మీకు ఉంటుంది, ఎంతవరకు మీరు కామ్గా ఉంటే అంత ఎక్స్పెన్సెస్ తగ్గుతాయి, ఎంత కామ్గా ఉంటే తప్పకుండా ఈ సమయంలో మీకు అంత మానసిక ప్రశాంతత ఉంటుంది, అది మాత్రం వాస్తవం. సో 13వ తారీఖు తర్వాత నుంచి కూడా రవి, బుధ, శుక్రులు ఇక్కడ సప్తమ స్థానంలోకి వెళ్తున్నారు. సో న్యాచురల్ ట్రాన్సిట్లో, సహజ గోచారంలో ముగ్గురు కూడా అనుకూలించే గ్రహాలు ఏం కాదు. సో వ్యాపారానికి సంబంధించి, ప్రొఫెషన్కి సంబంధించి ఇక్కడి నుంచి ఒక కిక్ స్టార్ట్గా మీరు ఏదో ఒకటి తప్పకుండా మొదలు పెట్టాలనే తపంతో సెకండ్ వీక్ తర్వాత నుంచి 3-4 వారాల నుంచి ఏదో ఒక కార్యాచరణ మీరు చేపట్టడం అనేది వ్యాపార పరంగా కానీ వృత్తిపరంగా కానీ తప్పకుండా జరుగుతుంది. కానీ ఇక్కడ ఎదుటి వాళ్ళ అనుకూలత ఈ సమయంలో ధనుసు రాశి వారికి చాలా తక్కువ ఉండే ఆస్కారాలే కనిపిస్తూ ఉన్నాయి.
ఈ విధంగా ఈ రాశి వారికి సంబంధించి చూస్తే అంత లేదన్నా మనం చెప్పుకున్న దాన్ని బట్టి నిన్ని గ్రహాల దృష్టి 1000 స్థానం మీద ఉంది కాబట్టి మనం ఎంత సంపాదించినా సరిపోదు. సంపాదన తక్కువ, ఖర్చు ఎక్కువగా కనిపిస్తుంది. కోర్టు కేసులు, లిటిగేషన్స్, వివాదాలు వీటికి సంబంధించి అనవసరం తలకాయ నొప్పులు అనుకున్నవి మీ దాకా మీది అనుకుంటే తప్పించి మిగతా విషయాల్లో దూరకుండా ఉండడం చాలా మంచిది ఈ సమయంలో అని చెప్పడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి సంతానపరమైన విషయాల్లో కూడా ఎడ్యుకేషన్కి సంబంధించి చాలా వరకు కూడా చదువుకునే విద్యార్థులు యుద్ధ ప్రాతిపదికన చాలా డిసిప్లైన్డ్గా ఇక్కడ నుంచి చదువుకోవాలి అనుకునే ఒక తపంతో వీళ్ళు కనిపిస్తుంటారు. అదేవిధంగా మీ సంతానాన్ని ఒక క్రమశిక్షణలో పెట్టాలన్న బాధ్యతగా మీరు కూడా వాళ్ళకి లే చేతులు కట్టుకో చెప్పు అనే విధంగా మీ యొక్క మేనర్ కూడా మీ పిల్లల పట్ల ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, షేర్స్ కావచ్చు, ఏదైనా సరే ఎన్ని విషయాల్లో అయినా సరే ఇక్కడ కొంతవరకు ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి ఈ కాలం కొంత అనుకూల తక్కువగా ఉంది కాబట్టి నూతనంగా ఏవి కూడా పెద్దగా అంత స్టార్ట్ చేసినా మనకి స్మూత్ ఫ్లో ఉండే అవకాశం తక్కువ ఉంది కాబట్టి కొంచెం డిలే అయినా, కొంచెం ఆలస్యమైనా, కొంచెం లేట్గా అయినా మీకు మంచిగా ఉపయోగపడే విషయాలనే మీరు వాటి విషయాలనే పట్టించుకుంటూ ముందుకు వెళ్తే ధనురాశి వారికి మంచి జరుగుతుంది. ఈ రాశికి అర్ధాష్టమ రాహుదోషం, సప్తమ స్థానంలో ఉన్న గురు శుక్రుల యొక్క సంచారం మెయిన్గా ఇబ్బంది పెడుతూ ఉంది. ఎవరో కదా రాశ్యాధిపతి అంటే ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కూడా కొంత కొంత డిఫెక్ట్స్ అనేవి అలా అలా బయటపడుతుంటాయి నెమ్మది నెమ్మదిగా. కాబట్టి గురుబలం పెంచుకోండి, దేవానాంచ ఋషినాంచ చదువుకోండి. మీరు గురువుగా కొలిచే దేవాలయాన్ని గురువారం పూట దర్శించుకుంటూ ఉండండి. దుర్గామాత ఆరాధన చేసుకోండి. శుక్రవారం పూట లక్ష్మీదేవికి లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవటం ఈ రాశి వారికి ఇంకా మంచి రిజల్ట్స్ అనేది ఇస్తుంది. అన్నిటికంటే మనం చెప్పుకున్నట్టు ఎంత కాముగుంటే ఈ యొక్క ట్రాన్సిట్లో ఈ యొక్క మాసంలో అంత మంచిది ధనుసు రాశి వాళ్ళు. సో ఇంకా వీళ్ళకి ఏ వారంలో ఎలాంటి డెసిషన్ మనం అంత బాగా తీసుకుంటే బాగుంటుంది, ఇప్పుడు ఏ వారంలో ఎలాంటి ప్రెషర్ ఎక్కువ ఉంటుంది అనేది మనం వీక్లీ రాశి ఫలాల ట్రాన్సిట్ జరుగుతున్నప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి అది కూడా ఫాలో అవుతుంటే ఇంకా మంచిగా మీరు బ్యాలెన్స్గా ముందుకెళ్ళచ్చు. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.